సంజయ్ గద్దరుపై అనుచిత వ్యాఖ్యలు చేసిన బండి సంజయ్, గద్దరుపై అనుచిత వ్యాఖ్యలు చేసిన బండి సంజయ్, గద్దరుపై అనుచిత వ్యాఖ్యలు చేసిన విష్ణువర్ధన్ రెడ్డి, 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 గద్దరుపై అనుచిత వ్యాఖ్యలు చేసిన బండి సంజయ్. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అమర్ వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి దళితుల ఐక్యత, వర్ధిల్లాలి దళితుల ఐక్యత, వర్ధిల్లాలి దళితుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
అమర్ హై డాక్టర్ బిఆర్ అంబేద్కర్, అమర్ హై డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
అమర హే అమర జోహార్ గద్దర్ గారు, జోహార్ గద్దర్ గారు, జోహార్ గద్దర్ గారు, జోహార్ గద్దర్ గారు.
ప్రజా గాయకుడు గద్దర్ గారి ఆశయాలు, ప్రజా గాయకుడు గద్దర్ గారి ఆశయాలు.
కొనసాగిస్తాం, కొనసాగిస్తాం.
గద్దర్పై అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి బండి సంజయ్, గద్దర్పై అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి బండి సంజయ్.
డౌన్ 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 డౌన్.
ఈరోజు అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి దళిత సంఘాలన్నీ కలిసి మాల సంక్షేమ ఐక్యవేదిక ఆధ్వర్యంలో మొన్న ప్రజా గాయకుడు గద్దర్ను గురించి అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి పొలిటికల్ పార్టీ లీడర్లు ఎవరైతే బండి సంజయ్ కావచ్చు, లేకపోతే విష్ణువర్ధన్ రెడ్డి కావచ్చు, ఇంకోరు కావచ్చు, ఇంకోరు కావచ్చు. అయితే ఈ భారతీయ సమాజంలో ఈ దళితుల గురించి చులకనగా మాట్లాడము, హీనంగా చేయడము ఏమాత్రము సరికాదు. ముఖ్యంగా మొన్నటువంటి వివరాలకు వెళ్ళినప్పుడు మొన్న ఒక విలేకరిని ప్రస్తావించినప్పుడు ఆ విలేకరి గారికి సరైన సమాధానము సంజయ్ గారు చెప్పకుండా ఆయన పైన అనుచిత వ్యాఖ్యలు చేయడం అనేది ఈ మాల సంఘాలు, తర్వాత దళిత దళిత సంఘాలు అనంతపురం జిల్లా నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాము. అదేవిధంగా ఇటువంటి కార్యక్రమాలు ఏ ఒక్కరు చేసినా కూడా పార్టీ కావచ్చు, వ్యక్తులు కావచ్చు, ఇంకోరు కావచ్చు, ఎవరైనా కూడా మేము ఈ సంఘ నాయకుల నుంచి మేము తీవ్రంగా ప్రతిఘటించి ఎవరికైనా కూడా ఇదేటువంటి బుద్ధి చెప్తామని చెప్పి మేము ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా దేశంలో ఉన్నటువంటి ప్రతి ప్రతి వ్యక్తి కూడా ప్రతి ఒక్కరికి భావ ప్రకటన స్వేచ్ఛ ఉంటుంది, కాదని కాదు. అయితే భావ ప్రకటన స్వేచ్ఛ ముసుగులో వాళ్ళకు ఇష్టమైన మాట్లాడడం మాత్రము ఏమాత్రం సరికాదు. ఇక్కడ దళితులు కావచ్చు, బీసీ కావచ్చు, ఓసీ కావచ్చు, ఎవరైనా కానీ ఒక పౌరుడిగా మనం చూడలేదు తప్పించి వాళ్ళు చులకనగా మాట్లాడడం ఏమాత్రం సరికాదు. ఈ అవార్డు అనేది ఇంకోటి ఏంటనేది కూడా కూడా ప్రభుత్వాలు వాళ్ళ వాళ్ళు చేసేటువంటి కృషిని బట్టి ఇస్తారు అని మనం గౌరవించుకోవాలి, అంతేగాని వాళ్ళకి ఇవ్వడం సరికాదు, వీళ్ళకి ఇవ్వడం సరికాదు అనడం ఏమాత్రము కరెక్ట్ కాదని చెప్పి మేము ముక్త ముక్త కంఠంతో ఖండిస్తున్నాం.
ఈరోజు అనంతపురం జిల్లా నడిబొడ్డున అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర మాలల ఐక్యవేదిక బండి సంజయ్ గారు గద్దర్ గారి పైన కుల వివక్షతతో మాట్లాడిన పద్ధతి సరైనది కాదు. వాళ్ళు బీజేపీ పార్టీ వాళ్ళు, ఇప్పుడున్న కేంద్ర ప్రభుత్వం ఒక మందకృష్ణని అడ్డం పెట్టుకొని మా గద్దర్ గారిని గద్దర్ గారి పైన వివక్షత చూపే విధంగా మాట్లాడడం సరైనది. కానీ మీకు బుద్ధి పుడితే అవార్డు ఇవ్వచ్చు, లేకపోతే లేదు. కానీ కానీ కుల వివక్షత పూర్తిగా పూర్తిగా కూటమి ప్రభుత్వము చేయడం సరైనది కాదని మాల మహానాడు తరఫున కోరుకుంటున్నాము, విజ్ఞప్తి చేస్తున్నాం. అంబేద్కర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఏర్పాటు చేయని దాంట్లో వివక్షత చూపడం సరైనది కాదని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ జై భీమ్ తెలుపుకుంటున్నాం.
సమాజానికి దిశ దశ పేద పేద బలహీన వర్గాలకు కుల మత భేదాలకు అతీతంగా ఈ ఒక సంస్కృతి సాంప్రదాయాలను ఒక సంస్కృతిని అందించినటువంటి ఆ గొప్ప మహా వ్యక్తి ఎవరైతే ఉన్నారో గద్దర్ గారు, అటువంటి వ్యక్తికి ఈ చిన్న పురస్కారం ఏదో ప్రభుత్వం ఇవ్వదలుచుకుంటే దానిపైన వ్యాఖ్యలు చేసినటువంటి ఈ పెద్దలు అనేవాళ్ళు వాళ్ళ యొక్క ఆ ఆలోచన విధానం సరైనది కాదని, ఈ విధంగా చేయడం వల్ల ఈ సమాజంలో బడుగు బలహీన ముఖ్యంగా దళితులు పైన ఏ విధమైనటువంటి ఆ దాడులు అనేటివి జరుగుతూ ఉన్నాయి దానికి ఇది గొప్ప నిదర్శనము. ఇతను జ మన ఆంధ్ర రాష్ట్రానికి, తెలంగాణకు, ఈ కాకుండా ఇతను మన దేశానికే కాకుండా అంతర్జాతీయంగా కూడా గద్దర్ గారి యొక్క సాహిత్యము, గద్దర్ గారి యొక్క ఆలోచన విధానము, గద్దర్ గారి యొక్క ఆ యొక్క ఇది ఏదైతే ఉందో అది ప్రపంచ కార్మికులు, ప్రపంచ శ్రామికులు లేదా ప్రపంచంలో ఉండేటువంటి అన్ని బలహీన వర్గాలకు చెందినటువంటి ఆలోచన విధానము. ఈ విధానాన్ని పునస్కరించుకొని ఇచ్చేటువంటి ఆ యొక్క పురస్కారం ఏదైతే ఉందో అది చాలా తక్కువని, ఆ విధంగా ఆ ఇచ్చేదాన్ని ఖండించినటువంటి వ్యక్తులను తీవ్రంగా ఈ యొక్క అనంతపురం జిల్లాలో ఈ దళిత సంఘాలు ఏవైతే ఐక్యవేదిక ఏదైతే ఉందో ఆ తీవ్రంగా ఖండిస్తుందని ఈ సందర్భంగా మీకు నేను తెలియజేస్తున్నాను.